Welcome back to Bammagari Muchatlu. అదొక్కటే రాలే అసలు. అది రేపొద్దున గుర్తుపెట్టుకు వెళ్ళేటప్పుడు ఒకటి దిగి ఆ పట్టుచేలో పను రాలే. ఎందుకో నువ్వేం చేసావు నువ్వు?
నేనేం చేసాను?
ఆ నీళ్ళ కాడ వచ్చింది. నేను సూర్యుడికి కూడా నమస్కారం చేసుకున్నా, వాళ్ళతో మాట్లాడింది వచ్చింది. అక్కడ ఎండకేదో నువ్వేదో తబ్బిబ్బులు చేసేసావు దాన్ని.
ఏం చేయలే.
ఎందుకు చేయలే? చేయకపోతే అది ఎక్కడో వద్ద దాంట్లోనే ఉంటుంది కదా. వీటిని ఏమంటారు? డైరీ
స్వీట్ లస్సీ.
స్వీట్ లస్సీ. అదే డైరీ మిల్క్. ఇది ఏది? ఇది తేజానా?
తే- తేజ డైరీ.
కొంతమంది ఏమో ఒక నిమిషం ఒకటి నిమిషంన్నరకేమో షార్ట్స్
ఇదేంటి పద్నాలుగు రూపాయలు వేస్తున్నారు,
ఏమో మరి.
నూట నలభై గ్రాములు అంట.
షార్ట్ వీడియోలకి బాగా వస్తాయి అని చెబుతున్నారు కొంతమంది. కొంతమంది లాంగ్కే టైమింగ్స్ వాచింగ్ ఇది అయిద్దండి, అరగంట గంట గంట బావు అని కొంతమంది చెబుతున్నారు. ఏది అర్థం కాదు. అయితే ఈ మజ్జిగ బాగానే ఉంటున్నాయి టేస్ట్.
ఈ మజ్జిగ ఎందుకైంది?
స్వీట్ లస్సీ లస్సీ ఈ ఎండలకి ఇయ్యాలి బతుకుతుంది. ఇంత ఎండల్లో కొంతమందికి ఒళ్ళేడు చేసిందని పేసుకు రావట్లేదని. అది వరకు రోజుల్లో నా పరిస్థితి కూడా అట్టా ఉండేది. ఓ ఇవన్నీ తాగుతానేమో, ఈ ఏడు ఆ పరిస్థితి రాలా. అసలు ఒక్కోసారి పిచ్చి వేడి చేసేది.
నిన్న వాడు వేసి పెట్టాడు, వేసాడు. ఎందుకన్నా పుచ్చకాయలు లేవేమో, కాదు పుచ్చకాయలు తెద్దాం అనుకున్నాం.
నేను పొద్దున మనం చేలో నుంచి వచ్చేటప్పుడు ఒకసారి ఉంది ఏదో లోడు, నువ్వు చూడలేదా?
సన్నయ్యాయి.
అదే ఇంతంత ఈ మామూలు కాయలు నల్లవి కాకుండా ఆ లోడు ఉన్నాయి అక్కడ దారిలో మనం వచ్చేటప్పుడు.
ఏం మరి చూడాలి.
ఇంకా నువ్వు అనలేదు. నేను సాయంత్రం ఎంత ఎంత తెచ్చా డబ్బులు?
టూ ఫైవ్
టూ బై తెచ్చినప్పుడు నా రెండు వందలన్నీ ఇయ్యాలిగా
ఇవ్వకూడదు అనుకున్నాం.
నాకా? ఎందుకని
నీ నీది నీకుంది కదా వ్యాపారం, నీ డబ్బులు నీకుండే.
అవి వచ్చినప్పుడు వచ్చిన దాకా నువ్వే పెట్టాలి స్వామి.
లాలా పదిహేను వందలు ఒక పర్సులో పెట్టి పెట్టాను,
ఎక్కడ బీరువాలోనా?
ఒక పదిహేను వందలు పెట్టేసా. పెట్టేస్తేనే ఇప్పుడు అయ్యో బియ్యం ఐదు ఎత్తిని నేను ఆయిల్ కొట్టించుకుంటున్నా.
ఫైవ్ జీబీ పెట్టుకోవాల్సింది అంటారు మామూలుగా అయితే.
ఏమోలేమ్మో, నీది నాకు చెప్పొద్దమ్మా, నా మైండే నాకు లేదు. కానీ
అప్పుడప్పుడు ఒక యాభై రూపాయలు తెచ్చుకోవాలి.
వేసుకో, ఏమైంది వేసుకోవద్దని అంటే
సంవత్సరం మొత్తం మీద సంవత్సరం మొత్తం మీద వెళ్ళేటట్టు ఎన్ని రోజులకి వస్తుందో మరి డబ్బులు. దేవుడా శివయ్య స్వామి, నాకు డబ్బులు వచ్చేటట్టు చేయ్యా.
ఏదో ఒకటి చేయమ్మా.
కొత్తగా ఛానల్ ఓపెన్ చేసుకున్నానండి నేను. నేను ఎలా పెడుతున్నానో ఏంటో, బాగుంటున్నాయో లేదో వీడియోస్ ఎవరైనా సరే మొహమాటం లేకుండా చెప్పేసేయండి, కింద కామెంట్లో పెట్టండి. దాన్ని సరిదిద్దుకోవడానికి ఇది చేస్తాను నేను. నేను చేస్తున్నాయి ఎట్లా ఉంటున్నాయో, కరెక్ట్గా ఉంటున్నాయో లేదో చెప్పండి దయచేసి, కామెంట్ బాక్స్లో పెట్టండి. నేనేం అనుకోను, ఏం ఫీల్ అవ్వను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.